ఈ నెల 21 నుండి 23 వరకు చెన్నైలో జరిగిన 17వ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ అవార్డ్స్ మహోత్సవంలో 106 జిల్లాకు గవర్నర్ అలై వనుం శ్రీనివాసరావు చేసిన సర్వీసులకు గుర్తింపుగా 2024-25కు గాను పలు అవార్డులు లభించాయి. ఈ సందర్భంగా Association of Lions Club International President అలై C Balachandran చేతుల మీదుగా Ambassador of Goodwill Award, Leadership Medal, 100% International President Award, అలాగే మల్టిపుల్ స్థాయిలో సౌత్ మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ అలై రాజేంద్రన్ చేతుల మీదుగా Per Excellent Award, Leadership Award Governor Vanam Srinivasarao అందుకున్నారు. 2024-2025 గాను డిస్ట్రిక్ట్ జిల్లా గవర్నర్గా అనేక సేవా కార్యక్రమాలతో పాటుగా తను చేసిన సర్వీసులు గుర్తుగా జిల్లాలో లీడర్స్ క్లబ్ సభ్యులు అనేక మంది సహాయ సహకారంతో ఈ విజయాన్ని సాధించినందుకు తనతో పాటుగా Alliance Clubs International Committee Chairman అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు సహకారంతో మరియు ఇంటర్నేషనల్ డైరెక్టర్ మాటూరి శిరీషులకు కూడా International Ambassador of Goodwill Award, Leadership 100% International President Award ఇవ్వడం జరిగింది. జిల్లా స్థాయిలో సర్వీస్ చేసిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తూ 30 మంది సభ్యులకు ప్రెసిడెంట్ లీడర్షిప్ మెడల్స్, ఇంటర్నేషనల్ స్థాయిలో 58 ఎల్ఎంఎఫ్లు, 5 ఎస్ఎల్ఎఫ్, 3 పిఎస్ఎల్ఎఫ్లు కలిపి మొత్తం 66 జీవిత సభ్యత్వాలు చేయించి ఇంటర్నేషనల్ స్థాయిలో మూడవ ర్యాంకుతో జిల్లా 106 గవర్నర్ శ్రీనివాస్ మెడల్ సాధించారని, ఇది జిల్లాకే గర్వకారణమని డాక్టర్ చప్పిడి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ, 2024-25 సంవత్సరంలో జిల్లాలో ఉన్న ప్రతి లీడర్ సభ్యులు ఎంతగానో సహాయ సహకారాలు అందించి ఇంటర్నేషనల్ స్థాయిలో అత్యధిక అవార్డులు తీసుకోవడం గర్వకారణమని, ఇది ప్రతి సభ్యునికి అంకితమని అన్నారు. ముందు ముందు అలయన్స్ సేవలను మరింత విస్తరింపచేసి ఇంకా ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ దేశాల నుంచి వచ్చిన ఇంటర్నేషనల్ లీడర్స్, జిల్లా 106 డిస్టిక్ ఉప గవర్నర్ అలై పెంకే గోవిందరాజు, కేవీవి సత్యనారాయణ, VDG 1 MNV Madhavarao, VDG 2 మాజీ గవర్నర్ అలై కె వరలక్ష్మి, ఆర్సీ అలై మన్యం దుర్గా సుభద్ర, అలై జై కృష్ణప్రసాద్, అలై కాకరపల్లి శ్రీనివాస్, అలై కె సతీష్, అలై డాక్టర్ గాడి సన్యాస్ పాత్రుడు, అలై గాలి రవికృష్ణ, జెడ్సీ అలై లక్ష్మీ నాగేంద్ర, అలై రజనీ గౌరి, అలై శ్రీదేవి, అలై పెంకే శివకుమార్, అలై ఎం గణేష్ తదితరులు పాల్గొన్నారు.
District 268, Alai KT Hanumanthu is designated as is conferred the Special Excellence Award.
Sir Sir, look here, sir. Thank you.
Next to be Special Excellence Award, Par Excellence District Governor District 272, Alai Karuna Veera Kempaiah.
ನಮ್ ಗವರ್ನರ್ ಬರ್ಲಿಲ್ಲ ಅಂದ್ರೆ ಕಷ್ಟ.
District 105, District Governor Alai D. Polarao was designated as Par Excellence District Governor.
KT.
Sir, please go that way, please go.